We want! We want! We want! కొండ కింద తండా గ్రామానికి రోడ్డు వెంటనే! కొండ కింద తండా గ్రామానికి రోడ్డు వెంటనే! కొండ కింద తండా గ్రామానికి రోడ్డు వెంటనే! We want! We want! కొండ కింద తండా గ్రామానికి రోడ్డు వెంటనే! కొండ కింద తండా గ్రామానికి రోడ్డు వెంటనే! We want! We want! We want! We want! Greenfield అధికారులు వెంటనే! గ్రీన్ఫీల్డ్ అధికారులు వెంటనే!
వర్షం పడతా అంటే మా పిల్లోడు ఏడు వినోదని మా వంది ఆటో ఈడ బోల్తా పడతాను. ఇప్పుడు ఎంతసేపు అని మనం మట్టి తోలి చేస్తాం. మేము గ్రీన్ఫీల్డ్ హైవేకి అయితే మేము వ్యతిరేకం కాదు సార్, ఎందుకంటే మా ఊరి రోడ్డు ఆనుకుని పోతాను కాబట్టి మాకు ఇంకా సంతోషం. ఎందుకంటే కనెక్టివిటీ పెరిగితే ఆటోమేటిక్గా విలేజ్ అంతా డెవలప్ అవుతుంది అది. బట్ మాది ఉండేది ఒకటే ఒకటి గిరిజన గ్రామం. అది దాటిన తర్వాత ఇంకో విలేజ్ ఏమైనా ఉందంటే గవర్నమెంట్ స్పందించి వెంటనే వెంటనే వేపిస్తారనే దానికి మాకు హోప్స్ ఉండే. మా తాండా దాటిన తర్వాత, ఆ కొండ దాటిన తర్వాత ఇంకా అక్కడ ఇంక ఇక్కడ ఏవి గ్రామాలు లేవు. ఇట్లాంటి టైంలో మా హంబుల్ రిక్వెస్ట్ ఏమంటే, మా చేతులు జోడించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఎంత వీలైతే అంత తొందరగా ఆ రోడ్డు కానీ మీరు ఇప్పుడు ఏదైతే, ఎందుకంటే గ్రీన్ఫీల్డ్ హైవే వల్ల పాడైంది అది. ఇదంతా ఇది మా ఊరు ఇంకా వేరే ఆప్షన్ లేదు సార్. దాంట్లో మాత్రం
తిరిగినాయి పెద్ద, తిరగలేదని చెప్పడం లేదు, తిరిగినాయి.
దానివల్ల సార్
దానికి మేము ఏం చేస్తాము, ప్యాచ్ వర్క్ చేస్తాము అని చెప్తాను, చేపిస్తాం. మీకు నీట్గానే చేయిస్తాం.
అంటే ఇప్పుడు
ఒకసారి మీరు ఒకసారి మలకవేముల రోడ్డు చూడండి.
సార్, ప్యాచ్ వర్క్ నిలబడదు.
రేపు పొద్దునే పోయి మలకవేముల రోడ్డు చూడు. నువ్వు చూడు, మేము ప్యాచ్ వర్క్ చేసినాము. మలకవేముల రోడ్డు నుంచి మల్లేపల్లి రోడ్డు పోతుంది కదా, మీరు ఆడికి పోయి చూడండి. ఆ ప్యాచ్ కాదు, ఆ ప్యాచ్ కాదు. మేము వేసే ప్యాచ్ వేరే, మేము వేసే ప్యాచ్ వేరే. ప్యాచ్ వర్క్ చేస్తారు, ఏ ఇబ్బంది లేకుండా చేస్తారు, ఏ ఇబ్బంది లేకుండా చేస్తారు. కావాల్సింది ఏమి? రోడ్లో ఏమైనా ప్యాచ్ గుంతలు పడినట్టు ప్యాచ్ వర్క్ చేసి ఇస్తాం. దాని వరకు హామీ మేము. మొత్తం పోయిందాన మొత్తం వేస్తాం. పోయిందాన మొత్తం వేస్తాం మేము. పోయిందాన ప్యాచ్ వర్క్ చేస్తాం. ప్యాచ్ వర్క్ వేస్తాం.
లేకుండా ఇబ్బంది లేకుండా
హెచ్చు చేస్తాం మేము. దాని గురించి వరీ కావద్దు. పైప్ కనెక్షన్ ఇస్తారు, అది మా స్కోప్లోనే ఉంది. మేము మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మేము చేయాల్సిందే దాన్ని. అదొకటి. ఇది వచ్చి దీనికి ప్యాచ్ వర్క్ చేస్తాం.
ఎన్ని రోజులు పడుతుంది సార్ మీది?
ఇది వేసేటప్పుడు వేసేద్దాం.
కొంచెం అటు ఇటుగా 1 మంత్ లోపల చేస్తాం.
మీ వర్క్ అయిపోయిందా ఇక్కడ? మీ వర్క్ అయిపోయిందా?
ఆ వర్క్ అయిపోయిన తర్వాతనే చేద్దామని నేను అన్నాను.
అంత లోపల
జాగ్రత్త పడండి, ముందు, ముందు.
కాదు, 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 నేను చెప్పేది విను. ఇప్పుడు మేము వేస్తాం అనుకో, మళ్ళీ ఎగిరిపోతుంది.
అదే, అది కరెక్ట్.
10 రోజులు పని అయిపోయింది అనుకో, 11వ రోజు మనం ఆడేస్తాం.
మాకు ప్రూఫ్ గ్యారంటీ సార్.
ఆ? అది గాజుగుంటపల్లి నా, దూరం కాదు.
కొండ కింద తాండా. నా పేరు కమలమ్మ. మా గ్రామం నుంచి ఈరోజు రోడ్డు పైన వచ్చి కొన్ని వెహికల్ నిలబడడానికి కారణము, మా ఊరు చాలా మారుమూల ప్రాంతము. మా ఊరికి ఆర్డిటి సంస్థ మట్టి రోడ్డు వేయించడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం వారు గుర్తించి దానికి తార్ రోడ్డు వేయించడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ గ్రీన్ ఫీల్డ్ శాంక్షన్ అవ్వడం వల్ల మా ఊరి నుంచి ఈ టిప్పర్లు మట్టి తోలటం వల్ల చాలా చిందరబిందరగా రోడ్డు అయిపోయింది. మొన్న అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఒక అమ్మాయి ప్రసవం అయ్యే సమయానికి చాలా ఇబ్బందికరంగా మేము చాలా బాధలు పడ్డాము. కనీసం ప్రభుత్వ వారిని 108 కాల్ చేస్తే వారు మీ తాండా రోడ్డు బాగలేదు, మేము రామన్నారు. ఆటో వాళ్ళని పిలిస్తే ఈ రోడ్డుకు మా ఆటో ఆ మిట్ట ఎక్కదు అని చెప్పి వాళ్ళు అనడంతో కనీసము మాకు ఆ సమయంలో ఆమెకి ఏం చేయాలో మాకు దిక్కు తోచటం లేదు. అప్పుడు ఏరే ఊరు నుంచి క్యాబ్ బుక్ చేసుకొని పోయేకి చాలా ఖర్చు అయింది. ఇటువంటి సమస్యల్లో మేము చాలా సతమతమవుతున్నాము. కాబట్టి మా ఊరికి మీరు దయచేసి మా రోడ్డును మంచిగా తార్ రోడ్డు వేసి మాకు, మా గిరిజన ఈ మహిళలందరినీ మా గ్రామానికి మీరు అంగీకరించి మాకు అభివృద్ధి చేస్తారని మీ అందరికీ మేము శిరస్సు వంచి మేము మీకు విన్నవించుకుంటున్నాము. మీరు తప్పనిసరి మా సమస్యను మీరు గుర్తించాలి సార్.